KADAPA నగరంలో అతి పురాతనమైనటువంటి మొట్టమొదటి సర్కిల్ శ్రీ తాళ్లపాక అన్నమాచార్య వారి సర్కిల్. ఈ సర్కిల్లో అన్నమాచార్య గారి యొక్క వర్ధంతి 522వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గౌరవనీయులు శ్రీ సూర్యనారాయణ గారు, అలాగే బండారు శివకేశవ గారు, హిందూ సనాతన భక్తులు, ధార్మిక సంస్థలు, అలాగే ఇంటాక్ పర్యాటక శాఖ వారి యొక్క అందరి పాల్గొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. మరియు కడప జిల్లా అర్చక పురోహిత ఐక్యవేదిక ఆధ్వర్యం వారి యొక్క పురోహితులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగే ఇక్కడ తాళ్లపాక అన్నమాచార్య యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాన్ని స్థానిక ఉండేటువంటి కార్పొరేటర్ యొక్క ఆలోచనతో వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా ఈ యొక్క కార్యక్రమాలను కూడా నిర్వహించుకోవాలని కోరుతూ, అలాగే మన లక్ష్మీనారాయణ రెడ్డి గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ త్వరలోనే పునర్నిర్మాణం కాబడుతున్నటువంటి శ్రీ తాళ్లపాక అన్నమాచార్య విగ్రహం కృషి చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, స్థానిక కార్పొరేటర్ గారికి, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క ఆధ్వర్యంలో ఘనంగా ఈ కార్యక్రమాన్ని కూడా జరపవలసిన అవసరం ఉంది. దానికి తగినటువంటి నిధులు కూడా కడప నగరం తొలి గడప దేవుని గడప కాబట్టి తిరుమల దేవస్థానం ఆధ్వర్యం యొక్క సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తే బాగుంటుంది మా యొక్క ఆలోచన. దీన్ని పెద్దలు, స్థానికంగా ఉండేటువంటి పెద్దలందరూ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి తగిన విధంగా దీన్ని మార్గదర్శకాలు రూపొందించి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని కాబడుతూ విజయ్ భట్టర్, కడప జిల్లా అర్చక సంఘం జిల్లా అధ్యక్షులు.
అన్నమాచార్యుల వారి 522వ వర్ధంతి కార్యక్రమం ఈరోజు మన మెద్రాస్ రోడ్లోని అన్నమాచార్య సర్కిల్ దగ్గర మరియు పాత విగ్రహ ప్రతిష్ట స్థలమునందు కూడా ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రముఖులు, నాయకులు, మా కార్పొరేటర్ గారు అందరూ కూడా విచ్చేశారు. ఈ యొక్క ఈడ పాత విగ్రహాన్ని ప్రతిష్ఠించేదానికి మున్సిపాలిటీ నందు మా కార్పొరేటర్ సూర్యనారాయణ గారి మరియు అదేవిధంగా కొంత హిందూ సంస్థల వారి సహాయ సహకారాలతో మున్సిపల్ కార్పొరేషన్లోని ఈ యొక్క మండపానికి 4,50,000 రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయింది. టెండర్ ప్రక్రియ కూడా పూర్తి అయిపోయింది. ఈ మోడాలు అయిపోయిన వెంటనే మార్చి 2 కానీ 4వ తేదీ కానీ ఈ యొక్క మండపానికి కూడా పునర్నిర్మాణానికి, ఈ విగ్రహ పునర్నిర్మాణానికి కూడా శంకుస్థాపన ఆల్రెడీ జరిగిపోయింది. పునఃప్రతిష్ట, పునః కన్స్ట్రక్షన్ అంటే దాన్ని పునర్నిర్మాణానికి శంకుస్థాపన జరుగుతుంది, ప్రారంభం జరుగుతుంది.
ఈరోజు అన్నమయ్య తాళ్ళపాక అన్నమాచార్యులు ఈయన తెలుగు సాహితీ చరిత్రలో లభించిన ఆధారాల ప్రకారం మొదటి వాగ్గేయకారుడుగా, అంటే సాధారణ భాష కోవిదుడుగా పొందిన వ్యక్తి. మరి ఈయన కడప జిల్లాలో ఉన్నటువంటి తాళ్ళపాక గ్రామంలో జన్మించాడు. ఆయన పుట్టినప్పటి నుంచి కూడా తిరుమలప్ప ప్రసాదం అనే పదము అది జపించకుండా మన నీళ్ళు కూడా తాగేవాడు కాదని చెప్పి మనకు చరిత్ర చెప్తా ఉన్నాయి. మరి ఈయన సనాతన ధర్మంలో ఉన్నటువంటి హిందూ సాంప్రదాయాన్ని అంటే తిరుమలేశుని ఆయన లీలలైతేనేమి, ఆయన ప్రయాణం అయితేనేమి, ఆయనకు సంబంధించినటువంటి ఆయన మీద ఎన్నో వేల కీర్తనలు రచించిన ఒక వాగ్గేయకారుడు, రచయిత మరి అన్నమయ్య గారు. మరి తిరుమలేశుని గురించి ఆయన జీవిత సత్యాల మీద కూడా ఆయన ప్రయాణం మీద కూడా ఎన్నో కీర్తనలు మరి సామాన్యులకు అర్థమయ్యే విధంగా భాషలో ఆయన పాడి కీర్తనలు పాడి అందరి ప్రజలకు కూడా అవగాహన వచ్చే విధంగా చేసిన వ్యక్తి అన్నమయ్య గారు. మరి మున్సిపల్ హై స్కూల్ సర్కిల్లో ఆయన అన్నమయ్య పెద్ద విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి మరి అందరికీ ఆయన గురించి తెలియచెప్పే విధంగా చేశారు. మరి ఈ విగ్రహం దగ్గర అందరూ కడప నగరంలో ఉన్నటువంటి అన్ని హిందూ సమాజంలో హిందూ వ్యక్తులందరూ కూడా ఇక్కడ వచ్చి ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించి ఆయన స్మరించుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా మేము కూడా జనసేన పార్టీ తరపున కూడా ఆయనకు నివాళులు అర్పిస్తూ ఆయన కీర్తనలన్నీ కూడా గుర్తు చేసుకొని ఆయన జీవితాన్ని కూడా గుర్తు చేసుకొని ఇక్కడ పాల్గొనడం జరిగింది.